హాయ్ అండి, అందరికీ నమస్తే. CHITTOOR CHINNODU ఛానల్కి స్వాగతం. అందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుందాం. ఈరోజు ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. ఇది ఎక్కడో కాదండి, మన చిత్తూరు జిల్లాలో అరగొండ అనే గ్రామంలో ఉంది శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం. కొండపైకి చేరుకోవడానికి మనకు అందుబాటులో ఉన్న ఒకే ఒక్క మార్గం ఈ రోడ్డు మార్గం అండి. ఈ రోడ్డు పొడవు 500 నుండి 600 మీటర్ల వరకు ఉంటుంది. అంటే దాదాపు అర కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంటుంది. మొత్తం ఘాట్ సెక్షన్ అండి. ఇక్కడికి చేరుకోవడానికి చిత్తూరు, పలమనేరు, బంగారుపాళ్యం నుండి అయితే మనకు బస్సు సౌకర్యాలు అయితే ఉంటుందండి. ఇంకా సులభంగా చెప్పుకోవాలంటే స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం అయినటువంటి కాణిపాకం నుండి 10 నుండి 12 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి ఈ అరగొండ అనే ఏరియా. ఇకపోతే ఈ గిరి గొప్పదనం ఏముంది, ఈ దేవాలయం ఎందుకు ఇంత ప్రసిద్ధి చెందింది, ఈ దేవస్థానం యొక్క స్థల పురాణం ఏం చెప్తుంది అనేటువంటి విషయాలను కూడా ఒకసారి చూద్దాం. త్రేతాయుగంలో శ్రీరాముడు వనవాసంలో ఉన్నప్పుడు 10 తలల రావణుడు సీతమ్మ తల్లిని అపహరించాడు. సీతమ్మ తల్లి రావణ లంకలో ఉందని హనుమంతుని ద్వారా తెలుసుకున్న శ్రీరాముడు 10 తలల రావణునిపై యుద్ధం ప్రకటించాడు. రామునికి రావణాసురునికి మధ్య జరుగుతున్న ఈ భయంకరమైన యుద్ధంలో దశకంఠుని కుమారుడు ఇంద్రజిత్తు అనే మాయావి మాయచేత శ్రీరామచంద్రుని సోదరుడైన లక్ష్మణుడు మూర్ఛిల్లిపోయాడు. వానరరాజు సుగ్రీవుని సేనలో ఉన్న వానర వైద్యుడైనటువంటి సుసేనుడు లక్ష్మణుణ్ణి పరీక్షించి లక్ష్మణుడు తిరిగి బ్రతకాలంటే సంజీవిని పర్వతం పైనున్న సంజీవి మూలికని తెప్పించమని సుసేనుడు శ్రీరామునికి చెప్తాడు. వెంటనే శ్రీరామచంద్రుడు వాయుపుత్రుడైన హనుమంతుని పిలిచి సంజీవిని మూలికను తెమ్మని ఆజ్ఞాపించాడు. వాయువేగంతో సంజీవి పర్వతాన్ని చేరుకున్న వాయుపుత్రుడు ఆంజనేయుడు అక్కడున్న మూలికలలో సంజీవి మూలిక ఏదో గుర్తించలేకపోతాడు. అందువలన సంజీవిని పర్వతాన్ని పెకలించి స్వామివారు తన అరచేతులపై తీసుకురాసాగారు. ఇలా తీసుకువస్తున్న సమయంలో ఆ పర్వతం నుండి ఒక చిన్న ముక్క విరిగి భూమిపైన పడింది. కాలక్రమేణా అదే అరగొండగా మారిందండి. అంతేకాకుండా ఇక్కడున్న మొక్కల్లో చాలా వరకు ఔషధ గుణాలున్న మొక్కలే ఉన్నాయని చెప్తున్నారండి. మొక్కలకే కాకుండా ఇక్కడ ఉన్న మట్టికి కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. త్రేతాయుగంలో సంజీవిని మూలికను లక్ష్మణుని శరీరానికి తాకించిన వెంటనే కేవలం 9 నిమిషాలలో లక్ష్మణుడు సాధారణ మనిషిగా మారాడండి. అప్పట్లో 9 నిమిషాలంటే మన కలియుగంలో 9 నెలలతో సమానమని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది.
ఇక్కడ ఉన్న స్వామివారి కోనేరుని సంజీవరాయ పుష్కరిణిగా పిలుస్తారండి. స్వామివారి పుష్కరిణిలో నీటిని వరుసగా 9 పౌర్ణమి దినములు త్రాగినచో శరీరంలో ఎటువంటి జబ్బున్నా నయమగును అని ఇక్కడ స్థల పురాణం చెప్తుందండి. స్వామివారి కోనేరుకు తూర్పు దిక్కునైతే స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారండి. ఉత్తర ఈశాన్య దిక్కు వైపు ఈ విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. చోళరాజులు రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలం మొదలుకొని ఈ అర్ధగిరి వీరాంజనేయ స్వామి గుడి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారిని ప్రతిరోజు వందల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. స్వామివారికి ప్రసాదంగా లడ్డు, పులిహోర మరియు వడలను అయితే ఇస్తున్నారు. ఇక్కడ అన్నదాన సత్రం ఉంది. అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందండి. అలాగే గో సంరక్షణశాల కూడా ఉందండి. ఈ కొండపైన ఆంజనేయ స్వామి దేవస్థానం ఒకటే కాదండి, స్వామివారి గుడి ముందు నుండి మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గంలో కొద్ది దూరం ముందుకు వెళ్తే అక్కడ ఒక శివాలయం ఉంటుందండి. అక్కడ నుండి ఇంకా పైకి వెళితే అక్కడ ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉందండి. శివాలయానికి అయ్యప్ప స్వామి వారి దేవస్థానానికి చేరుకోవడానికి మెట్ల మార్గం అయితే అందుబాటులో ఉంటుంది. అది కూడా ఆంజనేయ స్వామి వారి గుడి ముందు నుండి ప్రారంభమవుతుంది. ఈ మెట్ల మార్గం కొద్దిగా ఎక్కువ దూరమే ఉందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ కొండ ఎత్తు చూసుకున్నట్లయితే 3500 అడుగుల ఎత్తు వరకు ఉంటుందని ఇక్కడ చెప్తున్నారు. 3500 అడుగుల ఎత్తులో ఈ కొండపైన ఒక బావి ఉందండి. ఇప్పటికీ ఈ బావిలో నీళ్ళు అయితే ఉన్నాయి. అర్ధగిరి దేవస్థానం వారు ఇప్పటికీ ఈ బావిలో నీటినే వాడుతున్నారండి, ప్యూరిఫై చేసి. ఈ బావి వచ్చేసరికి అయ్యప్ప స్వామి గుడికి ఎదురుగా ఉంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది పార్కింగ్ ఏరియా. ఇక దర్శనం ఎలా చేసుకోవాలి, శివాలయానికి అయ్యప్ప స్వామి గుడికి మెట్ల మార్గం ఎలా ఉంది అనే విషయాలు ఇక ముందు చూద్దామండి.
ఇది రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం,
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
ఆ భూత ప్రేత భయభ్రాంతులు బాపే భువనైక వీరాధి వీరుడే. భువిలో భక్తుల అభయం నీయగ కోరి నిలిచే ఆ కోసల దూత.
కోరి నిలిచే ఆ కోసల దూత.
సీతాపతి శ్రీరామచంద్రుని సతతము స్మరించు సద్గుణవంతుడే. చేతులెత్తి ప్రార్థించగనే మన వెతలను బాపే ప్రేమదాత.
వెతలను బాపే ప్రేమదాత.
వాయుకుమారుడు అతడే, మన వజ్ర శరీరుడు అతడే,
వాయుకుమారుడు అతడే, మన వజ్ర శరీరుడు అతడే,
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడతడే.
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడతడే.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
ఆ వాయువు వరముతో వానర జాతిలో అవతరించిన ఆంజనేయుడే. వందనాలు అర్పించిన చాలు వరములనిచ్చే కరుణామయుడే.
వరములనిచ్చే కరుణామయుడే.
తీయనైన శ్రీరామనామమును రేయి పగలు ధ్యానించు భక్తుడే. మోయలేని భవబంధాలను ఎడబాపే భక్తుల బంధువు అతడే.
ఎడబాపే భక్తుల బంధువు అతడే.
జగదేక వీరుడతడే, ఈ జగమేలు దేవుడతడే,
జగదేక వీరుడతడే, ఈ జగమేలు దేవుడతడే.
అనాథ రక్షకుడతడే, ఈ అసహాయ శూరుడతడే.
అనాథ రక్షకుడతడే, ఈ అసహాయ శూరుడతడే.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
ఆ నింగిన మెరిసే నిండు సూర్యునే పండుగ తలచి మింగిన వాడే.